నమస్కారం. YSR Congress Party నాయకుడు సోడిశెట్టి బాలాజీ రాయల్ గారు తిరుపతి పారిశుద్ధ్య విషయంలో గౌరవ భానుప్రకాష్ గారిని, సార్ మీరు వేసిన కేసు వాపస్ తీసుకోండి, తిరుపతి పరిశుభ్రతలో మీరు భాగం కండి అని విధేయతగా ఒక వీడియో చేయడం జరిగింది. తర్వాత రోజు తన నిర్ణయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం జరిగింది. ఆ సోషల్ మీడియా వేదికగా పంచుకోవడంలో భాగంగానే నిన్న రాత్రి మా సోడిశెట్టి బాలాజీ గారిని, YSR Congress Party నాయకుడిని ఒక DSP స్థాయి అధికారి పిలిచి మందలించి ఇలాంటి తప్పులు చేయొద్దు అని చెప్పి పంపించారు. దీనిలో ఏమి తప్పు ఉంది? పారిశుద్ధ్య విషయంలో కోర్టులో వేసిన ఫిల్లును వాపస్ తీసుకోండి అని అన్న ఒకే ఒక కారణంతో YSR Congress Party గొంతు నొక్కడానికి ప్రయత్నిస్తున్న ఈ కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని మేము ఖండిస్తున్నాం. రాజ్యాంగం మనకు కల్పించిన right to speech, right to talk, right to live అనే రాజ్యాంగం కల్పించిన హక్కుని ఈ కూటమి ప్రభుత్వం తుంగలో దొక్కుతూ YSR Congress పార్టీపై ఉక్కుపాదంతో అణచివేయాలని చూస్తుంది. అదేవిధంగా తిరుపతి ప్రజలకు నేను మనవి చేసుకుంటున్నాను, ఈ బాలాజీ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా మారి తిరుపతి ప్రజలకి మనకు కనువిప్పు చేశారు. ఇది ఏ ఒక్క బాలాజీ వాళ్ళ ఇంట్లో పెళ్లి కాదు, తిరుపతి అభివృద్ధి కోసం అతను మనల్ని ఇన్స్పైర్ చేశారు. YSR Congress Party నాయకులతో పాటు తిరుపతి ప్రజలు కూడా దీనిలో భాగమై మనం పెద్ద ఎత్తున ఈ పారిశుద్ధ్య విషయంలో ఒక తిరుగుబాటు తీసుకొని వచ్చి తిరుపతి ప్రజల్లో మనం ఒక మంచి కదలిక తేవడం వలన ఈ పారిశుద్ధ్య విషయంలో భానుప్రకాష్ రెడ్డి గారు మీద ఒత్తిడి మరింత పెంచాలని, అదేవిధంగా పెంచి ఈ కోర్టులో వేసిన ఫిల్లుని వెనక్కి తీసుకోవాలి. దానిలో భాగంగానే మన తిరుపతి ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని మీరు భానుప్రకాష్ రెడ్డి గారిని ఒప్పించి మీరు కోర్టులో వేసిన ఫిల్లుని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ, తిరుపతిలో YSR Congress Party నాయకులు, కార్యకర్తలతో పాటు తిరుపతి ప్రజలు కూడా ఈ పారిశుద్ధ్య విషయంలో పెద్ద ఎత్తున భానుప్రకాష్ రెడ్డి గారి ఇంటి ముట్టడికి కూడా మేము వెనుకాడబోమని తెలియజేసుకుంటూ నమస్కారం.